ఒక ఒక నటుడు యాభై సంవత్సరాలు పూర్తి చేసుకోవడం అనేది కెరీర్ అనేది చిన్న విషయం కాదు పైగా తను ఒక హీరో స్టిల్ ఎప్పుడో పద పన్నెండేళ్ళ పదమూడేళ్ల వయసులోనో ఆయన ఆర్టిస్ట్ అయ్యారు ఈస్ డూయింగ్ వెల్ అండి వాళ్ళకి కూడా ఆ క్రేజ్ ఉంది అని అంటే గొప్ప విషయం అది తర్వాత ఈ మధ్యన వారు చేస్తున్న క్యారెక్టర్స్ టోటల్గా వారిని ఏజ్లో దృష్టిలో పెట్టుకుని రాయడం అది చేయడం అది బ్రహ్మాండంగా ఉందండి ఇప్పటికే ఆయన ఎనర్జీ లెవెల్స్ అస్సలు తగ్గేదే నా ఎప్పటికీ తగ్గు నాకు తెలిసి సిన్సియర్గా చెప్పాలంటేనండి బాలైబాబులో ఎనర్జీ లెవెల్స్ తగ్గు చిరంజీవి గారిలో కూడా ఎనర్జీ లెవెల్స్ తగ్గవు వాళ్ళిద్దరూ లైక్ నో డౌట్ అండి వాళ్ళు ఇదండి టు బి వెరీ ఫ్రాంక్ అంటే మనం గట్టిగా మనం నేర్చుకోవాల్సిన కసి కానీ మీరు వాళ్ళిద్దరు చూస్తే ఒక రకంగా పేర్లగా చూసుకుంటే ఒకరేమో తండ్రి వారసత్వం లాగా వచ్చి మళ్ళీ తన సొంత ముద్ర అంటూ వేసుకొని ఇంతకాలం ఒక స్టార్ నా పవర్ నిలుపుకుంటూ చేస్తూ వస్తున్నారు ఇప్పుడు మీరు చూడండి అఖండ తర్వాత అదే కరోనాలో అసలు ధియే జనం థియేటర్లకి రాని పరిస్థితుల్లో అఖండ అనే సినిమా నుంచి మళ్ళీ జనం థియేటర్లకు రావడం మొదలు పెట్టారు ఆ తర్వాత కూడా వీరసింహారెడ్డి అనే భారకాంత్ కేసర్ అని అంత కేసరి జస్ట్ ఇమాజిన్ స్టేజ్ సీన్ అనేది ఎంతలాగా అసలు కదిలించేసింది తన వయసు తగ్గట్టుగా నాటుగా అనేది ఇద్దరు అండి ఇద్దరులో నాకు తెలిసేది సార్ ఆ సీను ఆ షూట్ అనేసరికి ఆ ఎనర్జీ లెవెల్స్ ఇవ్వడు ఇంకోవైపు ఏం చూస్తేనేమో ఒక స్వయం కృషి తోటి అంత కష్టపడి అసలు ఎంత వర్క్స్ అండ్ అదర్ థింగ్స్ అది మనం నేర్చుకోవాలండి సి నేను వాళ్ళిద్దరిలో నేను నేర్చుకున్నది ఇటు బాలభా గారిని కానీ ఇటు చిరంజీవి గారిని కానీ చూస్తే నెవర్ గివ్ అప్ యాటిట్యూడ్ పని చేయి చేయగలుగుతాం అన్న నమ్మకం ఆ వచ్చే ఎవ్రీథింగ్ విల్ టేక్ యూ పాజిటివ్ థింకింగ్ పాజిటివ్ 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 అలా ఆలోచించి దట్ ఈస్ వాట్ ఐ కుడ్ ఎందుకంటే వాళ్ళిద్దరూ కూడా అగెయిన్ మాకు మాకు ఇచ్చిన ఎనర్జీ అదే పాజిటివ్ ఎనర్జీ దట్ వాజ్ ద థింగ్ అదే ఇక్కడ మీకేమన్నా ఎప్పుడైనా సరే ఈ ఈ పెద్ద స్టార్లు ఈ యాక్టర్లు ఇప్పుడు క్యారెక్టర్లు చేసుకునే ఆర్టిస్టులు ఎవరైతే ఉండారో వీళ్ళ మధ్య ఏదైతే ఉందో ఓన్లీ సినిమాల వరకే ఉండేదా లేకపోతే మేడ్ అండి ఇవన్నీ అంతేనా మేడ్ ఫర్ నాకు తెలిసి అంటే పర్సనల్ లెవెల్లో కూడా ఏమీ ఉండదు వాళ్ళిద్దరు పర్సనల్ గా కలుసుకున్నారంటే వాళ్ళ మీరు నేను కాదు వార్ ఆ సె లో ఉన్నప్పుడు వాళ్ళు ఎలా నవ్వుకుంటారు ఎంత జోక్లు వేసుకుంటారు వాళ్ళని అడిగితే ఉందని మేడప్ అండి వాళ్ళకి మధ్య ఏమీ లేదు నాకు నాకు ఇక్కడ ఎంత ప్రేమ అభిమానం వస్తుందో అక్కడ కూడా అంతే ఉంటుంది అంటే వాళ్ళంతా స్టార్లు అని కూడా నేను ఫర్ ఎగ్జాంపుల్ ఈ ఈ మధ్యన నేను అక్కడ అన్నపూర్ణ స్టూడియోలో సరిపోదా శనివారం ఒక సెకండ్ హాఫ్లో రెండు సీన్లు డబ్బింగ్కి బ్యాలెన్స్ ఉండిపోయాను నేను చెప్పడానికి వెళ్ళాను చిరంజీవి గారు అక్కడ విశ్వంభర్ షూటింగ్ జరుగుతోంది నేను ఉన్నారు అంటే రావచ్చా అని అడిగిన వాళ్ళు ఎవరన్నా మీరు ఏంటి సార్ పర్మిషన్ అలా కాదండి కనుక్కుంట్రెండ్ అంటే నేను తీసుకుని చూసినా వెంటనే ద ద స్పోక్ టు మీ మళ్ళీ అగెన్ ఎక్కడో ఎక్కడ శుభలేఖ దగ్గర నుంచి అన్నీ మాట్లాడుకుంటూ వచ్చి చెప్పాను చాలా చాలా రోజుల తర్వాత మళ్ళీ ఆ సినిమాలో నేను కూడా ఒక వేషం వేసాను బట్ ఆయన కాంబినేషన్ కాదు డిసెంబర్లో డిసెంబర్లో ఆయన కాంబినేషన్ కాదు ఓకే థ్యాంక్ యూ సార్ మళ్ళీ చాలా కాలం తర్వాత లేదు అది ఎందుకు బ్రేక్ అయింది ఎందుకు అయింది నాకు అర్థం కాదు చివరిగా పులి ఎప్పుడు పులి ఎప్పుడో పులేటీస్ అది ఎందుకు అలా వచ్చిందో నాకు తెలియదు అన్న దానికి లేదు అసలు మీలాంటి వాళ్ళు అసలు వెరీ వెరీ ఫ్యూ పీపుల్ ఉన్నారు ఆర్టిస్ట్ హూ కెన్ డూ దిస్ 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 మనకు ఒకటి దానికి బ్రేక్ రావాలని విత్ స్టార్ట్ అని చెప్పి నేను చేసిన సీన్ నారాయణ మళ్ళీ ఆయన చూసారట దాని గురించి చెప్పారు ఓకే ఆ సీన్ బాగుంది చాలా బాగుంది అగేటప్ కానీ అగడ్డం కానీ కరెక్ట్గా ఉన్నాం చాలా బాగుంది అది అక్కడ కూడా అగేన్ ప్రొఫెషనల్ టు వే అండ్ దా తర్వాత వారే అన్నారు ఏదో ఒక క్యారెక్టర్ ఒకటి ఉంది నేను నీ చేత డబ్బింగ్ చెప్పించమన్నా నేను చెప్పేవా చెప్పారు సార్ నాకు నా నా పోర్షన్ అయిపోయింది చెప్పారు కొంచెం ఎందుకో గొంతు బాగాలేదు సార్ అది సెట్ అయిపోయిన తర్వాత ఐ ఇట్ అండ్ దానికి అదే నాలుగైదు వెరైటీస్ నువ్వు ట్రై చేసి చెప్పు అనవసరంగా ఇది ఇది కాదు సాధు మాట్లాడేటట్టు ఎలా అంటే మీ క్యారెక్టర్ కానీ ఇంకో క్యారెక్టర్ కూడా డబ్బింగ్ చెప్పమన్నారా ఓకే చెప్తాను సార్ చెప్పి మీరు వినండి సార్ విని బాగుందండి లేదు దాంట్లో మళ్ళీ కరెక్షన్స్ ఏమైనా ఉంటే నాకు చెప్పండి నేను చేస్తాను ఇంక దీనికన్నా ఇంకేం కావాలి చెప్పాను విశ్వంభరం మీద కూడా ఈరోజు చాలా ఇది ఉండే దాని మీద హోప్ హైప్ కూడా బాగా క్రియేట్ అవుతా ఉంది ఆ టైటిల్ గానే ఉండే అబ్బాయి అబ్బాయి కూడా అండి దేర్ దేర్ అది ఇవాళ ఉన్న కుర్రాళ్ళల్లో వాళ్ళని మనం మెచ్చుకోవాల్సింది ఏంటంటే వాళ్ళ క్లారిటీ థాట్ ప్రాసెస్లో క్లారిటీ ఇది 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 ఎక్కడ చిన్న ఇదే మీరు ఒక డౌట్ ఎక్స్ప్రెస్ చేసిన క్లారిటీతో ఎక్స్ప్లెనేషన్ ఇచ్చి ఇది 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 అని ఓపెన్గా మాట్లాడుతున్నాను దీనికి ప్రీవియస్ ప్రూఫ్ కల్గి కమల్ హాసన్ గారు చెప్పారు అమితాబ్ బచ్చన్ గారు చెప్పారు ఈ కుర్రాడు వచ్చి నాకు ఇదంతా చెప్తుంటే కొన్ని కొన్ని విషయాలు నాగేశ్వన్ గారు కమలాసన్ హాసన్ గారు అంటే ఈ ఎన్సైక్లోపీడియా ఆఫ్ సినిమా సినిమా అండ్ ఆయనే అన్నారు పబ్లిక్ స్టేజ్ మీద నాకు ఎంతో మంది కథలు చెప్తుంటారు కొన్ని క్వశ్చన్స్ తిరిగి అడిగేసరికి ఆన్సర్లు ఉండవని బట్ ఈ అబ్బాయిని నేను అడిగిన ప్రతి క్వశ్చన్కి నాలుగు ఆన్సర్లు ఉన్నాయి ఐ సర్ప్రైజ్ సర్ప్రైజ్డ్ ఇంత నాలెడ్జబుల్ గా ఇంత ప్రిపేర్డ్గా ఉన్నారని అదే అమితాబ్ బచ్చన్ గారు కూడా చెప్పారు అండ్ ప్రూవ్డ్ కదా దీని మీద ఒక వీడు హీఈ ఫారెస్ట్ ప్రొటెక్టర్ దీని మీద దాని మీద ఒక ఉద్యమం చేస్తుంది అప్పుడు జరుగుతున్న ఒక చిన్న ఈ ఫారెస్ట్ ఉన్నారడాలి దీని మీద అంటే ఒక గవర్నమెంట్ డిపార్ట్మెంట్ నుండిన వ్యక్తిరా ఒక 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 సోషల్ వర్కర్ లాంటి వాడను ఓకే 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 వర్కర్ దట్ ఆఫ్ ఆల్ ను సంపేస్తారా ఆ సోషల్ ది మీద ఐ థింక్ ఫ్రమ్ దేర్ ఇట్ గోస్ డౌన్ సంథింగ్ డిఫరెంట్ డిఫరెంట్ థింగ్ వస్తుంది ఓకే ఒక కీలక గట్టంలోనే వస్తది ఇది కూడా హిస్ అ స్మాల్ వసీని కమ్స్ డౌన్ ఇట్ కమ్స్ డౌన్ ది నీడ్స్ సో ఓవరాల్ గా మీకు తెలిసి ఉంటది కదా ఎలా ఉంటుంది ఎలా హండ్రెడ్ పర్సెంట్ అది పాత్ర తప్పించిన మిగతా తెలియదు ఇది సత్యం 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 అబద్ధం నాకు అబద్ధం చెప్పడం చేత కాదు అదే అదే అంటే మామూలుగా అక్కడ నేననేది ఏ సినిమా గురించి నాకేం చెప్పదు నాకు తెలియదు ఇప్పుడు ఎందుకంటే నేను ఇది చూసి ఇప్పుడు నేను సెట్ లోకి వెళ్ళి అవన్నీ చూస్తుంటే అసలు దీనికి దానికి కనెక్షన్ ఏమిటంటే నాకే అసలు క్వశ్చన్ మార్క్ టు బి వెరీ ఫ్రాంక్ అందుకని నేను వెయిట్ చేస్తున్నా లెట్ బి సీ చూద్దాం మనం కర మీద చూద్దాం చూద్దామని అదే సో మొత్తం అది కూడా ఒక సోషియో ఫాంటసీ అనేది కనిపిస్తుంది అవన్నీ వర్క్అట్ అవుతున్నాయి బికాస్ వశిష్ఠ గారి ప్రీవియస్ సినిమా కూడా అలాగే దట్ ఆల్సో డిడ్ వెరీ వెల్ అది చూసి అదే ఒకే సినిమా చూసి చేసినటువంటి అబ్బాయికి రెండో సినిమాలు తన డైరెక్ట్ చేసే అవకాశం చిరంజీవి గారి లేదు చెప్పాను కదా దే ఆర్ వెరీ వెల్ వర్స్ట్ అండి ఇప్పుడు ఒక డౌట్ ఏదైనా ఎక్స్ప్రెస్ చేసినప్పుడు దానికి నాలుగు ఆన్సర్లు ఇవ్వడం అన్నది గొప్ప విషయం సో నాలుగు అంటే నాలుగు ఫోర్ వేస్ ఆఫ్ అప్రోచింగ్ సార్ మనం ఈ వేలో అప్రోచ్ అవ్వచ్చు ఇలాగైనా చేయొచ్చు ఇలాగైనా చేయొచ్చు ఈ వి బిచ్ అన్నది మనకి దాట్స్ గ్రేట్ థింగ్ అని అదే నేను ఆలోచిస్తున్నానంటే అప్పుడు వచ్చేస్తుంది వీళ్ళు నాలుగు చెప్పేస్తున్నారు సార్ ఎప్రోచ్ ఏ అప్రోచ్ బి ఎప్రోచ్ సి డి దీన్ని ఇంకోటి ఎప్రోచ్ చేసుకోవచ్చు అన్ని మిక్స్ చేసుకుంటే కొత్త చేయొచ్చు ఆప్షన్స్ ఆర్ దేర్ విచ్ పాయింట్ ఆఫ్ టైంలో విచ్ ఇస్ గుడ్ విచ్ ఇస్ గుడ్ విచ్ అనేది యూ టే అంతే ఇంకే ఇప్పుడు చేస్తున్న వాటిలో సుబాయి గారి ఒక సినిమా చేస్తున్నానండి అండి

ఉంది అని అంటే ఐ థింక్ మధ్యలో చిన్న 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 సినిమాలు చాలా చేశాను బట్ వాటి పరిస్థితి ఏమిటి అని నాకు తెలియదు అవి ఉన్నాయి అవైతే ఓ దగ్గర దగ్గర పది సినిమాలు ఉన్నాయి అది ఎప్పుడు రిలీజ్ అవుతాయో తెలియదు అది అవి ఉన్నాయి ఆథెంటిక్గా నెక్స్ట్ చెప్పగలిగింది విశ్వంభర విశ్వంభర దానికన్నా ముందు గేమ్ చేంజర్ ఓకే దానికన్నా ముందు గేమ్ చేంజర్ గేమ్ చేంజర్ అయిపోయిందా మీ పోర్షన్ అయిపోయింది డేస్ షూట్ ఉంది అయిపోతే దాంతో అయిపోతుంది మరి దానికన్నా ముందు అవుతుందా లేదా నాకు తెలీదు ఈ ఓజీ ఓజీ ఒకటి మంచి ప్రాజెక్ట్ ఉండే అదొకటి ఓజీ అంటే ఇప్పుడు చూడండి డిసెంబర్ చిరంజీవి గారితో చేస్తున్నారు రోజు పవన్ కళ్యాణ్ గారితో చేస్తున్నారు గేమ్ చేంజర్ రామ్ చరణ్తో చేస్తున్నారు సో దిస్ త్రీ ఇది ది ఆర్ ఆల్ సాలిడ్ కాంక్రీట్ ప్రాజెక్ట్స్ ఇవి ఇవి కంటిన్యూస్ గా జరుగుతున్నాయి నెక్స్ట్ చేయబోయేది ఏంటంటే మన ఇందాలు చెప్పినట్టే నాని గారి సొంత సినిమా హీస్ ప్రొడ్యూసింగ్ అ ఫిల్మ్ ఒక మంచి పాత్ర అది తర్వాత జిఏ టూ పిక్చర్స్ ఒకటి ఉంది దట్ ఆల్సో వస్తున్నాయి హ్యాపీ సో తండ్రితో చేశారు కొడుకుతో చేస్తుంటే ఎలా అనిపించింది ఆల్ గుడ్ గుడ్ పీపుల్ అండి కాంబినేషన్ వెరీ కలెక్టర్ అందులో కలెక్టర్గా చేస్తున్నారు ఆయన ఈ సింపుల్ అండి యు ఆర్ గుడ్ టు దెమ్ దే ఆర్ గుడ్ టు యూ ఈ చను అన్నది ఏంటంటే ఇటకి నేను చెప్పాను కదా అది ఒక బ్యూటిఫుల్ టాలెంట్ అవును ఆ చనువు తీసుకోవడం అనేది అందరికీ సాధ్యం నాకు అస్సలు సాధ్యం కాదు సో నేను తెలిసి తెలియకుండా నాకు ఎందుకో ఆ గ్యాప్ అలాగే ఉంటుంది దూరం వెళ్ళి కూర్చుంటారా అవి అయిపోవడం తోటే అవి షార్ట్ పక్క దీనికి ఇంకో కారణం కూడా చెప్తాను నాకు పెద్దగా ఏమీ తెలియదు అని ఒప్పుకుంటాను నేను అందుకని ఏమి తెలియకుండా మనం ఏ అనవసరంగా ఎందుకు మాట్లాడే తెలియకుండా మామూలు కూర్చుంటే బెటర్ సార్ ఆయన ఎవరితోనో మాట్లాడారు అన్ని తెలిసిన వాళ్ళు అలా చదువుతారు ఆయనకి ఏమి ఆయన మాట్లాడు అని చెప్పి వదిలేస్తే ఫైన్ కానీ అంటే అబ్బాయి కూడా ఒక ట్రిపుల్ ఆర్ అనే సినిమా మగధీర చేసినా కానివ్వండి తర్వాత ట్రిపుల్ ఆర్థం సార్ వాళ్ళ ఎఫర్ట్స్ అండ్ ఎనర్జీస్ ఫెంటాస్టిక్ అండి చూసారా మీరు ట్రిపుల్ ఆర్ ఈ సినిమా చూసాను చూసాను వాళ్ళు మామూలుగా ఏదైనా ఉన్నా కూడా సెట్కి రాకముందు ఆ సీన్ గురించి కానీ ఆ డైలాగ్ డెలివరీ గురించి కానీ వాళ్ళు కూర్చుని మదన పడి ఇది చెప్పి ఇలా చెప్పనా ఇలా చెప్పనా ఇలా చెప్పినా అవన్నీ హోంవర్క్ అయిపోతున్నాయి వాళ్ళ ఇంట్లోనో వాళ్ళ ఆఫీస్లోనో లేదే అదే పర్ఫెక్ట్ హోంవర్క్ చేసుకుని సెట్కి వచ్చేసరికి గోయింగ్ డౌన్ అంటే హోంవర్క్ లేకుండా ఎవ్వరూ రావట్లేదు అందరూ ఫ్యాంటాస్టిక్ అండ్ శంకర్ గారు లాంటి వాళ్ళు వదలరు చిన్న ఇదైనా కూడా ఒక ఆ చిన్న డీటెయిలింగ్ కూడా ఉంటుంది ఒక చిన్న ఆ ఈ మిస్ అయినా కూడా ఆయన వదలరు అట్లాగే పవన్ కళ్యాణ్ గారు పవన్ గారు ఇదే ఆయనతో కూడా ఫస్ట్ ఇదేనా ఫస్ట్ ఫిల్మ్ ఆయన ఫస్ట్ వర్క్ చేసినప్పుడు అన్నారు ఇప్పుడు ఇలా ఉండేవారు ఇప్పుడు ఇలా ఉన్నారు సరే ఇదే రావాలన్నారు సార్ అప్పటి నుంచి ఇప్పటికి ఇప్పుడు వచ్చారు వచ్చేది ఎప్పుడు కండబడతావు ఎప్పుడు కండబడతావు అనేవాడినప్పట్లో అడిగారు ఎలా వచ్చారు అసలు సినిమాకి ఏంటి సంగతి సమాచారం ఓకే అడిగారు జస్ట్ ఫ్యూ మినిట్స్ ఆఫ్ టిస్క్రీన్ దాని తర్వాత ఇంకా మామూలు